17 సీజన్ల ఐపీఎల్ జరిగింది ఇప్పటిదాకా. ప్రతి ఏడాది ఆక్షన్ పూర్తయ్యాక ఎక్కువ విమర్శలు ఎదుర్కొనే జట్లలో తొలి స్థానంలో ఉంటుంది ఆర్సీబీ. ఎందుకంటే ఇన్నేళ్లుగా వాళ్ళ ఆక్షన్ స్ట్రాటజీ అలా ఉంది కాబట్టి. ఎప్పుడూ కూడా బ్యాటింగ్ హెవీ స్ట్రాటజీ అంటే స్టార్ విధ్వంసక బ్యాటర్లతో లైనప్ను నింపేస్తారే తప్ప బౌలర్ల కోసం ఓ పక్కా ప్లానింగ్తో వెళ్ళినట్టు కనిపించదు. వాళ్ళ స్ట్రాటజీలన్నీ అలానే ఉంటాయి. ప్రస్తుతం ఐపీఎల్లోనే అత్యధిక వికెట్ టేకర్ అయిన యుజ్వేంద్ర చహల్ ఎన్నో సీజన్ల పాటు ఆర్సీబీకి ఆడాక కూడా చెప్పా పెట్టకుండా అతన్ని వదిలేసుకున్నారు. అతని రీప్లేస్మెంట్గా తీసుకున్న శ్రీలంక స్టార్ స్పిన్నర్ వనిందు హసరంగను 2 సీజన్లకే వదిలేశారు. అలా ఉంటాయి ఆ స్ట్రాటజీలు. ఇక నిన్న సన్ రైజర్స్తో మ్యాచ్ సంగతి చూద్దాం. జట్టులో భారీ మార్పులతో బరిలోకి దిగారు. Cameron Green, Alzarri Joseph, Glenn Maxwell, Mohammed Siraj జట్టులో లేరు. వీళ్ల నలుగురి గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాలంటే వీళ్ల ధరల వల్ల. 17.5 కోట్లు, 11.5 కోట్లు, 11 కోట్లు, 7 కోట్లు. ఇందులో మ్యాక్స్వెల్, సిరాజ్ను ఆర్సీబీ రిటైన్ చేసుకుంది. క్యామరూన్ గ్రీన్ ట్రేడ్లో వచ్చాడు. జోసెఫ్ను వేలంలో కొనుక్కున్నారు. ఈ సీజన్లో వీరంతా దారుణమైన ఫామ్లో ఉన్నారు కాబట్టే పక్కన పెట్టారు, సమంజసమే. కానీ అసలైన ప్రశ్న ఎక్కడ వస్తుందంటే వేలం సమయంలోనే సరైన స్ట్రాటజీతో మంచి ఆటగాళ్లను ఇంకా బెటర్ ప్రైస్కు కొనుక్కోవచ్చు కదా అనే దగ్గర. 7 మ్యాచ్ల్లో 6 ఓటములతో ఈ సీజన్ కూడా ఆర్సీబీ హోప్స్ వదిలేసుకునే స్టేజ్కు వచ్చేసింది.